భగవద్గీతలోని తొమ్మిదవ అధ్యాయమైన రాజవిద్య రాజగుహ్యయోగంలో భగవంతుని పలుకులు. ఓ అర్జునా, అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని మరియు అనుభవపూర్వక విజ్ఞానాన్ని నేను నీకు తెలియజేస్తాను. ఈ జ్ఞానము అన్ని విద్యలకు రారాజు మరియు అత్యంత గోప్యమైనది. ఇది విన్నవారిని పవిత్రం చేస్తుంది. ఈ విశ్వము ఆ అవ్యక్త స్వరూపంచే వ్యాపించబడి ఉన్నది. సమస్త ప్రాణులు నాయందే స్థితమై ఉన్నాయి. ఒక కల్పము చివరిలో అన్ని జీవులు నా ఆదిమ భౌతిక శక్తిలో కలిసిపోతాయి. తదుపరి సృష్టి ప్రారంభంలో నేను వాటిని మళ్ళీ వ్యక్తపరుస్తాను. ఈ కార్యములు ఏవీ నన్ను బంధించలేవు. నేను ఒక తటస్థ పరిశీలకుడిగా ఈ కర్మలు ఏవీ నన్ను అంటకుండా అనాసక్తతతో ఉంటాను. నా యొక్క నిర్దేశంలో పనిచేస్తూ ఈ భౌతిక శక్తి సమస్త చరాచర భూతములను జనింపచేయును. భౌతిక మాయాశక్తిచే భ్రమకు లోనైనటువంటి జనులు ఆసురీ మరియు నాస్తిక భావాలను పెంపొందించుకుంటారు. నా యొక్క దివ్యమైన శక్తిని ఆశ్రయించిన మహాత్ములు నన్నే సమస్త సృష్టికి ఆది మూలమని తెలుసుకుంటారు. ఈ విశ్వానికి నేనే తండ్రిని, నేనే తల్లిని, పోషకుడిని. నేను సూర్యుడి రూపంలో వేడిమిని ప్రసరిస్తాను. నేనే వర్షమును ఆపుతాను, కురిపిస్తాను. నేనే శాశ్వతమైన ఆత్మను, తాత్కాలికమైన పదార్థమును కూడా నేనే. దేవతలను పూజించేవారు దేవతల యందు జన్మిస్తారు. పితృదేవతలను ఆరాధించేవారు పితృదేవతల దగ్గరికి వెడతారు. నా భక్తులు నన్నే చేరుకుంటారు. ఎవరైనా నాకు భక్తితో ఒక ఆకు కానీ, ఒక పువ్వు కానీ, ఒక పండు కానీ లేదా నీరైనా కానీ సమర్పిస్తే దానిని నేను ఆనందంగా తీసుకుంటాను. మీ పనులన్నీ నాకు అంకితం చేయటం ద్వారా మీరు మంచి మరియు చెడు ఫలితాల బానిసత్వం నుండి విముక్తి పొందుతారు. త్యజించుట ద్వారా నీ మనస్సు నాతో జతపడి నీవు ముక్తి పొంది నన్ను చేరుతావు. నేను సర్వప్రాణుల యందు సమత్వ బుద్ధితో ఉంటాను. నేను ఎవరి పట్ల పక్షపాతంతో కానీ విరోధ భావంతో కానీ ఉండను. కానీ ప్రేమతో నన్ను ఆరాధించే భక్తులు నా యందే నివసిస్తారు మరియు నేను వారి యందు నివసిస్తాను. వారి జన్మ, జాతి, కులము ఏదైనా లింగభేదం లేకుండా సమాజము అసహించుకునేవారైనా నన్ను శరణ పొందిన వారంతా పరమపదమును పొందుతారు.